మత్తయి సువార్త 23వ అధ్యాయము మొదటి వచనాన్ని చదువుతున్నాను. మత్తయి సువార్త 23వ అధ్యాయం మొదటి వచనం. అప్పుడు యేసు జనసమూహములతోనూ తన శిష్యులతోనూ ఇట్లనెను. అందులో జనసమూహం ఉన్నారు, శిష్యులు కూడా ఉన్నారు. వాళ్ళతో యేసు ప్రభు వారు చెప్తున్నటువంటి మాట, శాస్త్రులను పరిసయ్యులను మోషే పీఠమందు కూర్చుండువారు గనుక వారు మీతో చెప్పు వాటినన్నిటిని అనుసరించి గైకొనుడి. ఎవరు చెప్పేది? శాస్త్రులు పరిసయ్యులు చెప్పేది. వాటినన్నిటినీ చెప్పు వాటినన్నిటినీ అనుసరించి నడుచుకోండి, గైకొనండి, వాటిని అనుసరించి గైకొనండి. అయినను వారి క్రియల చొప్పున చేయకండి, వారు చెప్పుదురే గాని చెయ్యరు. వాళ్ళు చెప్పింది ఏదైతే ఉందో అది ధర్మశాస్త్రం, బైబిల్లో ఉన్న మాటలు కాబట్టి దాని ప్రకారం మీరు గైకొనండి, నడవండి, కానీ వాళ్ళ క్రియల చొప్పున చేయొద్దు. ఎందుకని? వాళ్ళు చెప్తారు కానీ చెయ్యరు. వాళ్ళ బ్రతుకులో అవి కనబడవు. పరిశుద్ధంగా ఉండాలి అంటారు కానీ పరిశుద్ధతను పాటించరు. భయం భక్తి కలిగి ఉండాలి అంటారు కానీ భయం ఉండదు. దేవుని ఆజ్ఞలు పాటించాలంటారు కానీ పాటించరు. పాపం చేయకూడదు అని బోధిస్తారు. వ్యభిచారం చేయకూడదు అంటారు కానీ వ్యభిచారం చేస్తారు. బహుభార్యత్వం కలిగి ఉండకూడదు మనం అంటారు కానీ బహుభార్యత్వం కలిగి ఉంటారు. అలాంటి వ్యక్తుల్ని వాళ్ళు క్రియలు మాత్రం నేను వాక్యానుసారంగా లేవు, అయినా వాళ్ళు క్రియల ప్రకారం మీరు చేయొద్దు, వాళ్ళు మీరు మాదిరిగా తీసుకోవద్దు, వాళ్ళని అనుకరించొద్దు. కానీ వాళ్ళు చెప్పేది మాత్రం ధర్మశాస్త్రంలో మాటలు కాబట్టి దాని ప్రకారం గైకొనండి అన్నారు. దాని మాటల అర్థం ఏంటి? అర్థం ఏంటి? ఒక వ్యక్తి నీకు నచ్చలేదు, నచ్చలేదు కాదు, ఆ వ్యక్తిలో నీవు అనుకుంటున్నట్టుగా అతను మాదిరి పురుషుడు కాడు, అతనిలో పాపం ఉన్నది, క్యారెక్టర్ బాగలేదని నీకు అనిపించింది అనుకో, అతన్ని ఫాలో మాకు. అసలు మనం వెంబడించాల్సింది యేసుక్రీస్తు వారిని. మనుషుల వైపు ఎందుకు చూస్తున్నారు మీరు? మనుషుల వైపు ఎందుకు చూస్తున్నారండి? వాళ్ళ క్యారెక్టర్ బాగలేదన్నంత మాత్రాన వాళ్ళు చెప్పేది అబద్ధం ఎట్లా అవుతుంది? అవ్వదు. ఎందుకంటే ప్రతి వ్యక్తిలో చిన్న చితక ఏదో అవిధేయత, ఏదో ఒక నిర్లక్ష్యం, ఏదో ఒక ఆజ్ఞాతిక్రమం మనలో జరుగుతూనే ఉంటుంది నిత్యము. అది మనం కావాలని చేసేవి కావు. ఇప్పుడు రోడ్డు మీద వెళ్తున్నప్పుడు ఎగ్జాంపుల్ కూడా చెప్పాను నేను. రోడ్డు మీద వెళ్తున్నప్పుడు మనకు తెలియకుండా ఎంతో మురికి, మట్టి, దుమ్ము, ధూళి మన మీద పడిపోద్ది, మొత్తం పేరుకుపోద్ది. అందుకే సాయంత్రం స్నానం చేయాలి. మనకు తెలియకుండా మన చూపుల ద్వారానో ఆలోచన ద్వారానో పాపం అనేది భౌతికంగా వెళ్ళి చేస్తేనే కాదు, ఆలోచనలో కూడా తప్పు జరిగిపోద్ది, పాపం జరిగిపోద్ది తెలుసా? ఒక స్త్రీని మోహపు చూసి చూస్తేనే తప్పు అన్నాడు ఆయన, వ్యభిచారం చేసినట్టే అన్నాడు ఆయన. మరి నువ్వు బయట కనపడవచ్చు, బయట ఒక స్త్రీతో నువ్వు వ్యభిచారం చేయకపోవచ్చు, కానీ మనసులో ఎన్ని జరగవు. రోడ్డు మీద వెళ్తున్నప్పుడు గ్యారంటీ ఉందా? చెప్పగలవా ధైర్యంగా? ఎన్నో ఆలోచనలు, పిచ్చి ఆలోచనలు వచ్చేస్తూ ఉంటాయి. వాటన్ని ఆ మురికంతా అంటుకుంటుంది. మనం పాపులమే.
ప్రతిరోజు. అందుకే యేసయ్య రక్తం మీద ఆధారపడి బ్రతుకుతున్నాం. అందుకే ఎవ్రీ సండే మనం రొట్టె ద్రాక్షారసం తీసుకునేటప్పుడు మన పాపాలన్నీ ఒప్పుకొని విడిచిపెడుతూ యోగ్యత పొందుతాం. ఎందుకని? ఇట్లా నాకు తెలియకుండా జరిగింది ఏదైనా ఉంటే క్షమించు ప్రభువా. ఒక వ్యక్తిలో నీకు ఒక వ్యక్తికి కొంతమంది మీరు ఎత్తుతున్నటువంటి విషయమే బహుభార్యత్వం ఉన్నది కొంతమందిలో, ఎక్కువ మంది భార్యను చేసుకున్నారు అనుకో, నీకు ఆదర్శం కాడా? వదిలేసేయి. ఆయన ఎవరు పాటించమన్నారు? ఒక వ్యక్తికి నోరు జాగ్రత్త లేదా మొత్తం బూతులే వస్తున్నాయి, ఆదర్శంగా తీసుకోవద్దు, పక్కన పడే. మనం అతనిలో అనుకరించడానికి ఏమి లేవా? పక్కన పడే, ఆ వ్యక్తినే పక్కన పడే. కానీ ఆ వ్యక్తి వాక్యం చెప్పే అర్హత లేదని చెప్పొద్దు. వాక్యం ఎవరైనా చెప్పొచ్చు. మనం పట్టుకుంటే ఒక అపవిత్రుడు పట్టుకుంటే ఒక అపవిత్రుడు చెప్తే ఏమైనా పరిశుద్ధ బైబిల్ గ్రంథమే అయినా సరే అది అపవిత్రం అయిపోద్దా? అగ్నికి పాపం అంటుద్దా? ఏదొచ్చి అంటుకున్నా ఇప్పుడు మురికొచ్చి సబ్బును అంటుకుంటే సబ్బు ఏమైనా మురికి అయిపోద్దా? పవిత్రమైన దానికి పాపం అంటదు. బైబిల్ గ్రంథం పవిత్రమైనది అయితే ఎవరు బోధించినా ఏమవుద్ది? బైబిల్లో ఉన్న మాటలే కదా బోధించేది. వారి జీవితం మాటలు, వాళ్ళు సొంత మాటలు చెప్తే వినొద్దు. బైబిల్ గ్రంథాన్ని చెప్తే వినాల్సిందే. చెప్పే అర్హత ప్రతి ఒక్కరికి ఉంటుంది. కాకపోతే మరి క్యారెక్టర్ బాగలేకపోయినా, ఇద్దరు ముగ్గురు భార్యలను ఎట్లా వివాహం చేసుకున్నా, జీవితాలు బాగలేకపోయినా వాక్యం చెప్పొచ్చు అంటే 100% చెప్పొచ్చు. అయితే దానివల్ల ప్రయోజనం ఏంటంటే అని మీరు అడగవచ్చు. ఒక వ్యక్తి క్యారెక్టర్ బాగలేకుండా పాపం చేస్తూ, వ్యభిచారం చేస్తూ, దొంగతనం చేస్తూ, నరహత్యలు చేస్తూ, క్యారెక్టర్ ఏమాత్రం బాగలేకపోకుండా ఇష్టానుసారంగా బ్రతుకుతూ, లోకంలో బ్రతుకుతూ, మురికంతా అంటించుకుంటూ వాక్యం బోధిస్తే, అలా బోధించటం వల్ల, దేవుని పరిచర్య చేయటం వల్ల, ఒక బోధకుడిగా చలామణి అవ్వటం వల్ల అతనికి ఎలాంటి ప్రయోజనం కలుగదు, ఎలాంటి ఆశీర్వాదం అతనికి రాదు. అది నిష్ఫలమైనటువంటి పనే. ఆ పరిచర్య వల్ల అతనికి దమ్ముడి ఉపయోగం కూడా ఉండదు. అవసరమైతే అతను రక్షణను కూడా పోగొట్టుకుని భ్రష్టుడైపోయి నరకానికి వెళ్ళినా ఆశ్చర్యం లేదు. మరి ఎందుకయ్యా బోధించటం అని అంటే, ఆ బోధించటం వల్ల ఆ మాటలు విన్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, ఆ బోధ విన్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, ఆ ఉపదేశం విన్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, ఆ ఉపదేశాను ప్రకారం వాళ్ళు విన్న వాళ్ళు బ్రతికితే వాళ్ళ జీవితాలు బాగుపడతాయి, వాళ్ళు పరలోకానికి వెళ్తారు, వాళ్ళు ఆశీర్వదింపబడతారు. ఇతని వాక్యం విన్న వాళ్ళు ఆశీర్వదింపబడతారు, కానీ ఇతనికి ఎలాంటి ఆశీర్వాదం ఉండదు. ఎందుకని? ఇతని బ్రతుకు బాగలేదు, ఇతని బ్రతుకులో వాటిని అనుసరించలేదు, క్యారెక్టర్ పాడు చేసుకున్నాడు. వాక్యాన్ని అయితే పరిశుద్ధమైన మాటలు చెప్తున్నాడు, కానీ దాని ప్రకారం బ్రతకట్లేదు ఇతను. కాబట్టి ఇతనికి ఏం ఉపయోగం ఉండదు దానివల్ల. ఇతను నరకానికి వెళ్ళిపోయిన ఆశ్చర్యం కూడా లేదు.
కానీ అదే గనుక మనం పాటించి పవిత్రంగా బ్రతికితే, భయం భక్తులు కలిగి బ్రతికి వాక్యం చెప్తే మన వాక్యం విన్న వాళ్ళకి ఆశీర్వాదం, మనకు కూడా ఆశీర్వాదం. దేవుడు పరలోక రాజ్యంలో గొప్ప బహుమానం ఇస్తాడు మనం. ఎందుకని ఆ వాక్యాన్ని ప్రకారం నేను బ్రతికాను కాబట్టి. నువ్వు బ్రతకలేదు, ఎట్లాగో చెడిపోయావు, కానీ నువ్వు వాక్యం చెప్పడం మానేస్తే మరి అనేకులకు వాక్యం లేకుండా అయిపోతారు కదా, వాక్యం సువార్త అందకుండా అయిపోద్ది కదా. అందుకే నువ్వు చెప్పడం ద్వారా ఏం జరుగుతుంది? కనీసం నువ్వు బ్రతకపోయినా, నీ బ్రతుకు పాడైపోయినా ఆ దేవుని మాటలు ప్రకటించడం ద్వారా వాటిని విన్న వాళ్ళు వాటి ప్రకారం బ్రతికితే వాళ్ళు బాగుపడతారు కదా, వాళ్ళు ఆశీర్వదింపబడతారు కదా, వాళ్ళు పరలోక రాజ్యానికి వెళ్తారు కదా, వాళ్ళు రక్షకుని తెలుసుకుంటారు కదా. అలా చెప్పడం వల్ల ఇతరులకైనా ఆశీర్వాదం ఉంటుంది, నీకెట్లాగో ఉండదు, ఎందుకంటే క్యారెక్టర్ లేదు కాబట్టి. కానీ అసలు చెప్పటం అనేది తప్పు అంటున్నారు చూడు, అది ఖండిస్తున్నాం మేము. మేము చెప్పే మీనింగ్ ఏంటి దయచేసి అర్థం చేసుకోండి, అపార్థం చేసుకోమాకండి, విమర్శించడానికి దిగమాకండి. మేము చెప్పేది ఏంటి? పరిశుద్ధులుగా ఉండకూడదని, పాపం చేయమని, పరలోకానికి వెళ్ళిపోతారని కాదండి. దయచేసి ఇకనైనా వినండి చెప్పేది. పరిశుద్ధంగా బ్రతకాల్సిందే, క్యారెక్టర్ కలిగి ఉండాల్సిందే, లేకపోతే పరలోక రాజ్యం లేదు. అలాగా ఉండి వాక్యం బోధిస్తే మనకు ఆశీర్వాదం, విన్న వాళ్ళకు ఆశీర్వాదం. అలా కాకుండా వాక్యానుసారం బ్రతకకుండా నువ్వు వాక్యం చెప్తానంటే చెప్పొచ్చు, తప్పు లేదు, 100% చెప్పొచ్చు. కానీ దానివల్ల ఈ చెప్పే వ్యక్తికి దమ్ముడి ఉపయోగం ఉండదు, ఎలాంటి మేలు జరగదు, ఎలాంటి ఆశీర్వాదాలు నీకు రావు, ఎలాంటి బహుమానాలు ఉండవు. కానీ నీ వాక్యం విన్నవాళ్ళు ఆ వాక్యానుసారం బ్రతికితే వాళ్ళు ఆశీర్వదింపబడతారు. చెప్తున్న వ్యక్తిని ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం లేదు. మంచిగా ఉంటే తీసుకో, ఆదర్శంగా ఉంటే తీసుకో, మాదిరికరంగా ఉంటే తీసుకో, లేకపోతే వదిలి. ఆయన జీవితాన్ని ఎవరు పట్టించుకున్నారు? మనం చూడవలసింది యేసయ్య. హెబ్రీ పత్రిక 12వ అధ్యాయం మొదటి వచనంలో ఏముంది? విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించు వాడైన క్రీస్తు వైపు చూచుచు అని బైబిల్ గ్రంథం చెప్పట్లేదు. కాబట్టి క్రీస్తు వైపు చూస్తూ ఆయన అడుగుజాడలు నడుస్తూ ఆయన పోలికలోనికి మార్చబడితేనే పరలోక రాజ్యం. సో ఇది.